Hi friends, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Vineela's World. ఈరోజు మనం గోదావరి జిల్లాలో కోనసీమ అందాల మధ్యన ఉన్న ప్రాచీన అలాగే ప్రసిద్ధి కలిగిన ఆలయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ భూ సమేత వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈ గుడి మన అమలాపురం కోనసీమ జిల్లాలో ఉంది. అమలాపురానికి ముందుగా అమృతపురి, పంచలింగపురి, అమలేపురి, పంచాలపురం అనే పేర్లు ఉండేవని కథనం. ఈ ఆలయంలో ఎక్కువగా పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి. అందుకే ఈయనకి పెళ్ళిళ్ళు వెంకన్న అనే పేరు కూడా కలిగింది. గొడవత్తు రామావధాని అనే అతని పొలాల్లో వెలిసారు మన వెంకటేశ్వర స్వామి. ఒక రాత్రి ఆయన కలలో కనిపించి నేను భూమిలో ఉన్నాను అని అన్నారట. మరునాడు నిద్రలేచి ఆయన పొలానికి వెళ్ళి తవ్వకాలు చేపట్టగా మంచినీటి బావి నుండి బయటికి వచ్చారు. అలా ఇక్కడ శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా ఈయనకి పేరు వచ్చింది. అలాగే ఈ గుడిలో ఉన్న గంట అమలేశ్వర స్వామి భూమిలో ఉన్న సమయంలో మత్స్యకారులకి గంట దొరికింది. వాళ్ళు అది తీసుకుని వచ్చి ఈ గుడిలో వదిలి వెళ్ళారని కథనం. అలా అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ గుడిలో ఆ గంట అలాగే ఉంది. ఈ ఆలయ గోడల మీద దశావతార మూర్తులు కనిపిస్తాయి. మత్స్య, కూర్మ, వరాహ, వామన, నారసింహ, పరశురామ, బాలరామకృష్ణ, రామావతార స్వరూపాలు కనిపిస్తాయి. ఈయనని పెళ్ళిళ్ళు వెంకన్నగా ఎందుకు పిలుస్తారు అంటే, ఇక్కడ వివాహం కాని స్త్రీ పురుషులు అందరూ కూడా ఇక్కడ వివాహం చేసుకుంటా అని కానీ లేదా ఏదైనా మొక్కు చెల్లించుకుంటా అని కానీ కోరుకున్నట్టయితే వివాహం జరుగుతుందని చెప్తూ ఉంటారు. పెళ్ళి కావాలి అని కోరుకున్న కొద్ది రోజులకే ముహూర్తాలు కుదిరి పెళ్ళిళ్ళు అవుతున్న సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. పెళ్ళి అయ్యాక తమ మొక్కులు కూడా తీర్చుకుంటూ ఉంటారు. ఈ ఆలయంలో ఎప్పుడూ కూడా వివాహాలు, ఉపనయనాలు, నామకరణాలు, అన్నప్రాసనలు, అక్షరాభ్యాసాలు వంటివి నిత్యం జరుగుతూనే ఉంటాయి. పెళ్లి ముహూర్తాలు ఉన్న సమయంలో నిత్యం పెళ్ళిళ్ళు జరుగుతూనే ఉంటాయి. అందుకనే ఈయనని పెళ్ళిళ్ళు వెంకన్నగా పిలుస్తారు. అందుకే ఈ ఆలయాన్ని చాలా మహిమగల క్షేత్రంగా అయితే పిలుస్తూ ఉంటారు. ఆ దివి నుండి భువికి దిగి వచ్చిన దివ్యమంగళ స్వరూపుడు శ్రీ వెంకటేశ్వరుడు భక్తజన సంరక్షణార్థం కలియుగ దైవంగా అవతరించాడు. లీలా మానుష రూపునిగా ఎందరెందరో భక్తుల్ని తరింపచేస్తున్న కళ్యాణదాయకుడు వెంకటేశ్వరుడు. ఓం నమో వెంకటేశాయ. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తూనే ఉంటాను.
నా వీడియోస్ మీ వరకు రీచ్ అవ్వాలంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని అయితే కొట్టండి. అప్పుడే నా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఇంకా నా నుండి ఎలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. Please like, share and subscribe to my channel Vineela's World.